హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. తెలంగాణ సామెతలు మళ్ళొకటి తీసుకొని వచ్చిన. అదేంటిదంటే, సముద్రం అంత ఈది మురికి కాలువలో పడ్డాడు అంటే మోర్లో పడ్డాడు అని అంటారు కదా కొంతమంది. సముద్రం అంతా ఈది వచ్చి ఇప్పుడేమో ఇక్కడ ఈ మోర్లో పడ్డాడు అని అంటారు కదా. అంటే దాని అర్థం ఏంటిదంటే, పెద్ద పెద్ద కష్టాలు, కన్నీళ్ళు అన్నీ తట్టుకొని వచ్చి దాటి ఇప్పుడు ఈ చిన్న బాధకు, కష్టానికి భయపడుతుండు అని అంటున్నట్టు. సముద్రం అంతా ఈది మురికి కాలువలో పడ్డాడు అంటే చిన్న మోరి అసొంటి దాంట్లో పడ్డాడు అని అంటారు కదా. దానివల్ల అంటే కష్టాలన్నీ తట్టుకున్నోనికి ఇది ఒక కష్టమా అని చెప్పడానికి అట్లా అంటారు అన్నమాట. నిజంగా అట్లనే అంటారు కొంతమంది. అవును, కానీ మీకు సరపిండి అంటే ఇష్టమేనా? నాకంటే సరపిండి అయితే పిచ్చిగా ఇష్టం. ఎందుకంటే నాకు ఎక్కువ, మేము ఏమంటే తెలంగాణ వాళ్ళకి ఎక్కువ సరపిండి అంటే పెద్ద ఇమోషనే. సరపిండి అంటే ఎంత ఇష్టం అంటే, ఎవరన్నా వచ్చి ఇప్పుడు స్నాక్స్ ఏమన్నా అడిగారు అనుకో, వాళ్ళకి నచ్చినా నచ్చకున్నా సరే మేమైతే సరపిండే చేసి పెడతాం. ఎందుకంటే సరపిండి అనేది అంత కమ్మగా ఉంటుంది అని అర్థం. మంచిగా ఉంటుంది అన్నట్టు తినటానికైనా, మనం చేసుకొని తినటానికి, జల్దీ అయిపోవడానికి కూడా మంచిగా ఉంటుంది. సరపిండి అనేది ఒక ఇమోషన్, దాన్ని ఎవరు ఏం చేయలేరు. నాకైతే పిచ్చి ఇష్టం సరపిండి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు చెప్పండి. నాకైతే పిచ్చి ఇష్టం. ఇట్లా చేసుకుంటే మస్తు ఉంటుంది. ఇట్లా మంచిగా చేసుకోవాలి, అన్నీ వేసుకొని సూపర్ ఉంటుంది అన్నట్టు టేస్ట్ మాత్రం. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి సరపిండి ఇలా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది, క్రంచీ క్రంచీగా. తెలంగాణలకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.